శాసన సభ్యులు వెడమ బొజ్జు గారు రామారావు పటేల్ గారు శాసన మండలి సభ్యులు దండే విఠలరా గారు శాసన మండలి సభ్యులు అంజరెడ్డి గారు అదేవిధంగా వేదికను అలంకరించిన రాష్ట్ర కేంద్ర మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లు ప్రతినిధులు ప్రాణ సమానులైన నిర్మల్ జిల్లా శ్రేణులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నా మిత్రులారా నిర్మల్ ప్రాంతానికి నేను మొట్టమొదటిసారి పిసిసి అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మొట్టమొదటి కార్యక్రమం బీసీసీ అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికే నిర్మల్ పట్టణానికి రావడం జరిగింది ఆనాడు మీరందరూ వేలాదిగా తరలిచ్చి అండగా నిలబడతాం ప్రజా సమస్యల మీద కొట్లాడండి మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటామని మీరు ఇచ్చిన భరోసా మీరు ఇచ్చిన మద్దతే ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తిరిగి మీ ముందు నిలబడడం జరిగింది అదేవిధంగా నిర్మల్లో మొట్టమొదటి కార్యక్రమమే కాదు మొట్టమొదటి భారీ బహిరంగ సభ కూడా ఆదిలాబాదు ఉమ్మడి ప్రాంతంలోనే ఇంద్రవెల్లిలో దళిత గిరిజన దండోర కార్యక్రమాన్ని తీసుకొని ఆనాడు వేలాది మంది కథం దొక్కి ఆశీర్వదించడంతో ఈనాడు ప్రజాపాలన ప్రజలు కోరుకున్న పరిపాలన ఈరోజు పేదలకు అందుబాటులోకి వచ్చింది మిత్రులరా ఆదిలాబాద్ జిల్లా అంటే నాకెప్పుడు ప్రత్యేకమైన అభిమానం ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతము పోరాటానికి పౌరుషానికి గడ్డ ఆనాడు జల్ జంగల్ జమీనుతో కొమరం భీముడు కొట్లాడిన లేదా రామ్జీ గోండు తన పౌరుషాన్ని ప్రదర్శించిన వెయ్యి ఊర్ల మర్రి సజీవ సాక్ష్యంగా ఈ ప్రాంతంలోనే ఉంది ఆనాడు ఈ ప్రాంత అడవి కోసము ఈ ప్రాంత నీళ్ల కోసము ఈ ప్రాంత భూమి కోసము కొట్లాడి ఆదర్శంగా నిలబడ్డ ప్రాంతమే ఆదిలాబాదు ప్రాంతం రామ్జీ గోండ్ కొమరం భీముడిని ఆదర్శంగా తీసుకొని పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లాకు ఎంతో న్యాయం జరగాల్సి ఉండే కానీ జరగాల్సినంత న్యాయము రావాల్సినన్ని నీళ్లు చేయాల్సినంత అభివృద్ధి ఉమ్మడి ఆదిలాబాదు జిల్లాలో జరగలేదు అందుకే ఆదిలాబాదు జిల్లాను పాలమూరు జిల్లాకి ఎంత ప్రత్యేకంగా నేనే ప్రాంతం నుంచి అయితే వచ్చినో ఆ ప్రాంతానికి ఏ విధంగా నిధులను అందించి అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను పాలమూరు జిల్లాతో సమానంగా ఆదిలాబాదు జిల్లా అభివృద్ధి కోసం నిధులు ఇస్తానని చెప్పాను ఖచ్చితంగా ఈ ప్రాంతానికి నిధులు ఇవ్వడమే కాదు పరిశ్రమలను మంజూరు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మా ప్రభుత్వము ఉక్కు సంకల్పంతో ముందుకు వెళ్తుంది మిత్రుల ప్రారంభించుకున్న చనాక కోరాట కావచ్చు లేకపోతే సదర్మఠ బ్యారేజ్ కావచ్చు ఈ ప్రాజెక్టులన్నీ కూడా పది సంవత్సరాలలో అనుకుంటే ఎప్పుడో పూర్తయ్యి ఈ ప్రాంతానికి న్యాయం జరిగి ఉండేది కానీ ఏదైనా కారణం ఏమైనా ఉండొచ్చు ఆ పది సంవత్సరాలలో పూర్తి కాలేదు కాబట్టి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాగునీటి ప్రాజెక్టుగా మంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ప్రత్యేకమైన దృష్టి పెట్టి భూ సేకరణకు నిధులను మంజూరు చేసి ఈనాడు ఈ ప్రాజెక్టులను పూర్తి చేసుకోవడం జరిగింది కానీ ఇది ఆదిలాబాద్ అభివృద్ధికి సరిపోదు ఇంతకుముందు మిత్రులు మహేశ్వర్ రెడ్డి గారు పెద్దలు పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు చాలా విషయాలు ఈ రోజు ప్రస్తావనకు తీసుకొచ్చారు మేడమ బొద్దు గారు నా దృష్టికి చాలా అంశాలు తెచ్చారు రామారావు పటేల్ గారు చాలా విషయాలను ప్రస్తావించడం జరిగింది అందుకే ఈనాడు ప్యాకేజ్ నెంబర్ ఇరవై ఏడు కావచ్చు లేకపోతే నిర్మల్ లో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కావచ్చు లేకపోతే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు వీటితో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు యూనివర్సిటీ లేదు ఎన్ఎస్యు యూత్ కాంగ్రెస్ కు సంబంధించిన వాళ్ళు ఎప్పుడొచ్చినా నాకు నివేదికలు ఇస్తూనే ఉంటారు ఈ ప్రాంతానికి యూనివర్సిటీ ఇవ్వాలి అని అయితే ఈ ఆదిలాబాదు జిల్లాలో యూనివర్సిటీ మంజూరు చేయాలని నిర్ణయం తీసుకున్నా నాయకులు ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రాంతానికి కావాలని వాళ్ళు ప్రత్యేకమైన వినతులు ఇస్తున్నారు తప్పు లేదు వాళ్ళు అడగడాన్ని తప్పు పట్టను వాళ్ళ ప్రాంతానికి యూనివర్సిటీ వస్తే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళందరూ ఆశించడాన్ని కూడా నేను ఈ రోజు అర్థం చేసుకోగలను కానీ ఆదిలాబాదు జిల్లాకు ఈ వేదిక మీద నుంచి నేను ప్రకటన చేస్తున్నా యూనివర్సిటీ మంజూరు అవుతుంది బాసర ట్రిపుల్ ఐటీలో యూనివర్సిటీని ప్రారంభించుకుందాం ఒక ప్రత్యేకత ఉంది చదువుల తల్లి బాసర మందిరం కానీ ఈ రోజు యూనివర్సిటీని కూడా అక్కడ ప్రారంభించుకొని అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని ముందుకు వెళ్దాం ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి నేను సూచన చేస్తున్నా బాసర ట్రిపుల్ ఐటీలోనే యూనివర్సిటీని ప్రారంభించుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు దానికి సంబంధించిన ప్రణాళికలను సిద్ధం చేయండి ఈ నిర్ణయం జిల్లా ప్రజలందరికీ సంతోషాన్ని ఇస్తుంది వివిధ ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహించే ఎమ్మెల్యేలకు మా ప్రాంతానికి రాలేదు అని బాధ ఉండొచ్చు కానీ మీరందరూ అర్థం చేసుకోండి ఇది వాయిదాలు పెట్టుకుంటా పోతే మీ ప్రాంతానికి అభివృద్ధి కాదు అందుకే ఆదిలాబాద్ యూనివర్సిటీ బాసరలో ప్రారంభించుకుందాం మీరందరి వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా సహకరించాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా నిర్మల్ శాసనసభ నియోజకవర్గానికి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ని మనం ఈ రోజు మంజూరు చేయాలని అనుకుంటున్నాము తప్పకుండా మీకు ఏటీసీని ఇస్తాం అదేవిధంగా స్టేడియం గురించి కొత్త కలెక్టరేట్ కార్యాలయం గురించి మున్సిపల్ కార్ మున్సిపాలిటీకి సంబంధించిన నిధుల గురించి ఇతర అంశాలు చాలా వాటిని మహేశ్వర రెడ్డి గారు ప్రస్తావించారు మిగతా శాసనసభ్యులు కూడా ప్రస్తావించారు అందుకే పెద్దలు చూపల్లి కృష్ణారావు గారికి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి నేను సూచన చేస్తున్నా ఈ ఈ సభ అయిపోయిన తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో మీరు ఈ ప్రాంతంలో ఒక రెండు రోజులు ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి అధికారులతో ఎమ్మెల్యేలతో సమీక్ష చేసి ఒక రోజు ప్రజా ప్రజాప్రతినిధులతో సమీక్ష చేయండి రెండవ రోజు అధికారులతోని ఇది సాధ్యాల మీద చర్చించి సమీక్ష చేసి భూమి అందుబాటులో ఉందా లేదా వాటి వివరాలతో కూడుకున్న నివేదికను మీరు తీసుకొని రాండి ఉమ్మడి ఆదిలాబాదు జిల్లాకు కావాల్సిన అభివృద్ధి నిధులను అభివృద్ధి కోసం అనుమతులను రాబోయే బడ్జెట్ సమావేశాలలో నేను అసెంబ్లీలోనే ఆదిలాబాద్కు సంబంధించిన ప్రజాప్రతినిధులతో ఒక ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆదిలాబాద్కు జరగాల్సిన అభివృద్ధి రావాల్సిన నిధులను ప్రత్యేకంగా మంజూరు చేద్దామని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి జూపల్లి కృష్ణారావు గారికి సూచన చేస్తున్నా మిత్రులారా ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మొదలుపెట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఆదిలాబాద్కు రెండు రెండున్నర లక్షల ఎకరాల నీళ్లు ఇవ్వాల్సి ఉండే కానీ ఏదో ఆలోచన లేకపోతే అది స్వార్థమా లేకపోతే ఆలోచనలో ఉన్న లోపమ నాకు తెలీదు కానీ ఒక లక్ష పది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఇంకా నలభై యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సింది ఉన్నా ఆదిలాబాదుకు గోదావరి జలాలు రావడానికి సాధ్యం లేదు అందుకే ఈనాడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలోచన చేసినాం ఆదిలాబాదు రైతాంగానికి నీళ్లు ఇవ్వాలి అంటే తుమ్మిడి హెట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కట్టాల్సిందే కట్టి తీరవలసిందే తుమ్మిడి ఎట్టి ప్రాంతంలో ప్రాజెక్టును కట్టి ఆదిలాబాద్ కు నీళ్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం దానికి సంబంధించిన సర్వేలు జరుగుతున్నాయి నివేదికలు తయారు అవుతున్నాయి బడ్జెట్ సమావేశాల లోపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సూచన చేస్తున్న ఈ తొమ్మిది దగ్గర నిర్మించాల్సిన ప్రాజెక్టు సంబంధించిన సంపూర్ణమైన నివేదికను తయారు చేయండి ఆదిలాబాదు రైతాంగానికి సాగునీరు నందించి ఈ ప్రాంతాన్ని ఆదుకుందాం తుమ్మిడేటి దగ్గర ప్రాజెక్టు నిర్మించుకుందాం మనకు రావాల్సిన నీళ్లను ప్రతి చుక్కను మనం ఒడిసి పట్టుకుందామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను సూచన చేస్తున్నా అదేవిధంగా ఎర్రబస్సే కష్టం ఆదిలాబాదు గూడాలలో ఇక్కడ ఉండే పటేళ్లు చాలా మంది వచ్చినాన్ని కలుస్తుంటారు సార్ మాకు పోవడానికి దారి లేదు ఆ ఫారెస్ట్ ఆఫీసర్లు ఇల్లు కట్టుకొని ఇస్తలేరు మా ఊరికి ఎర్రబస్సు కూడా రావడం లేదని అందుకే ఈనాడు ఆదిలాబాద్ ప్రాంతాన్ని ప్రత్యేకంగా గుర్తించి మిత్రులు పాయల శంకర్ ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ సంబంధించిన అంశాన్ని నగేష్ గారు అదేవిధంగా ఎడమ బొచ్చు గారు నా దృష్టికి తెచ్చారు అందుకే ఆదిలాబాదు జిల్లాకి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ఎర్రబస్సు రాని ఈ ప్రాంతానికి ఎయిర్ బస్సు తీసుకొచ్చి విమాన మన ప్రభుత్వం తీసుకుంటుంది ఆదిలాబాద్ లో పెద్ద భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేత ఎయిర్పోర్టును ప్రారంభించుకుందాం వారిని ప్రత్యేకంగా ఆహ్వానించి ఎయిర్పోర్ట్ కోసము శిలా పథకాన్ని ప్రారంభం